అక్కడ కర్మ గురించి మాట్లాడుతున్నారు మీరు. అటు తిరిగినా ఇటు తిరిగినా everything depends on that only, అంతే కదా.
అవును అవును.
సో ఇప్పుడు కర్మ అనగానే నాకు కృష్ణుడు గుర్తుకొచ్చేస్తాడు. కృష్ణుడి గురించి మాట్లాడడానికి ఇంకా సమయం ఉంది, కానీ వచ్చేసాడు సార్ ముందుగానే. సో మీ లైఫ్లోకి కృష్ణుడు ఎలా ఎంటర్ అయ్యాడు అసలు? ఇదంతా ఒక మ్యాజిక్లా. నేను ఫస్ట్ మీరు భగవద్గీత రిలీజ్ చేసినప్పుడే మాట్లాడాము యాక్చువల్గా మీతో. సార్ ఒక్కసారి ఒక ఇంటర్వ్యూ అనగానే కొంత సమయం తర్వాత చేద్దాం అన్నారు. అది మిలియన్, 2 మిలియన్లు, 3 మిలియన్లు, ఇప్పుడు 5 మిలియన్లు దాటి 6 మిలియన్ కూడా అయిపోతుంది.
6 దగ్గరలో ఉంది.
ఎస్, 6 మిలియన్లు కూడా అయిపోతుంది. ఇంకా ఎక్కువ మందికి వెళ్ళాలి. అండ్ మీరు ఆ రోజు
అంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీలాంటి వాళ్ళే రీచ్ చేయాలి. నా ఫీలింగ్ చెప్పనా?
ప్లీజ్.
అంటే ఇప్పుడు 6 మిలియన్ చూసారంటే ఆ 6 మిలియన్ జనంకే భగవద్గీత తెలుసు నేను రిలీజ్ చేసినట్టు. మనకి ఇక్కడ 10 కోట్ల మంది ఉన్నారు.
అవును
6 మిలియన్ అంటే కేవలం 60 లక్షల మందే.
అంతే
దానిలో రిపీట్గా విన్నోళ్ళు చాలామంది ఉన్నారు.
ఉంటారు.
అంటే 30 లక్షల మందికి తెలుసు ఈ భగవద్గీత రిలీజ్ అని 10 కోట్ల మందిలో. అంటే చాలా తక్కువ మందికి తెలుసు. నేను ఇప్పుడు ఘంటసాల గారి భగవద్గీత ఉంది, అది ఇంచుమించు అందరికీ తెలుసు.
అవును
అలాగా అందరికీ ఈ భగవద్గీత ఎప్పుడైతే తెలుస్తుందో, అందరూ ఎప్పుడైతే వినాలనుకుంటారో అప్పుడు అంటే థ్యాంక్ఫుల్లీ అంటే భగవద్గీత అనగానే అందరూ ఎవరో చనిపోతే పెడతారు ఇలాంటి ఫీలింగ్ నుంచి ఈరోజు 82% యూత్ ఈ భగవద్గీత వింటున్నారు. యూత్ అంటే ఇప్పుడు మీకు కావాలంటే స్ట్రాటజీ ఇది చూపిస్తా, స్టాటిస్టిక్స్.
నిజం. ఓకే.
82% యూత్,
బా
మిగతా 18% ఓల్డ్ పీపుల్, యంగ్ కిడ్స్ వింటున్నారు.
అరే అరే అరే
అంటే నేను అనుకున్న టార్గెట్ అదే. ఎందుకు శ్లోకాలు పెట్టలేదని చాలామంది నన్ను నిలదీస్తున్నారు. శ్లోకాలు పెడితే ఇప్పుడు స్వైపింగ్ యుగంలో జస్ట్ లైక్ that వాళ్ళకి అర్థం కావట్లేదంటే అలా స్వైప్ చేసేస్తారు.
అవును,
వాళ్ళు స్వైప్ చేయకూడదు, వాళ్ళు చూడాలి. అంటే ఏం చేయాలి, వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో ఫస్ట్ భగవద్గీత అర్థమయ్యేటట్టు చెప్తాం ఫస్ట్. తర్వాత వాళ్ళకి అర్థమైన తర్వాత అబ్బా భగవద్గీత ఎంత గొప్పదా అని అప్పుడు శ్లోకాలతో వాళ్ళు వినడానికి వేరే మాధ్యమాలు చూసుకోవచ్చు.
ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది.
బట్ ఫస్ట్ వాళ్ళు ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి మాత్రం భగవద్గీత ఇలాగే వెళ్ళాలి అని నేను ఫిక్స్ అయ్యి చేసింది ఇది.
అసలు ఎందుకు వెళ్ళాలనుకున్నారు సార్? ఇదంతా పక్కన పెడదాం. భగవద్గీత, కృష్ణుడు, ఇదంతా మీరు మరి అసలు మీకు ఎక్కడ కనెక్ట్ అయింది? ఇది జనాలకు చెప్తే వాళ్ళకి ప్రయోజనం అని ఇప్పుడు మీ మాటల్లో మీ తపన నాకు ఇప్పుడు కాదు, భగవద్గీత మీరు మొదలుపెట్టినప్పటి నుంచి మీ తపన నాకు అది క్లియర్గా కనబడుతుంది. ఇది జనాల లోపలికి వెళ్ళాలి, దాంట్లో మీకు వచ్చేది ఏం లేదు. దేని మీద ఇన్వెస్ట్ చేసేటటువంటి టైం మీరు దేని మీద ఇన్వెస్ట్ చేసినా కమర్షియల్గా కావచ్చు, పేరు పరంగా కావచ్చు, మీకు వచ్చేది మీకు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మీకంటూ ఒక స్థాయి ఉన్నది, ఒక స్థానం ఉన్నది ఇండస్ట్రీలో కూడా. ఈ భగవద్గీతను పట్టుకొని ఇది జనాల లోపలికి వెళ్ళాలి, జనాలు వినాలి. ఇప్పుడు స్టిల్ అంటే 6 మిలియన్ల దాకా వచ్చినా కూడా ఈ రోజు మళ్ళీ మీరు మాట్లాడే మాట ఏంటంటే ఇది జనాల లోపలికి వెళ్ళాలి.